హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మనము బయట ప్రీమిక్స్ పౌడర్స్ ఎన్నో కొంటామండి. కానీ అన్నింటిలో preservatives అనేది వేస్తారు కదా! అదే మన ఇంటిలో రస్నా ట్యాంగ్ వంటి టేస్ట్ వచ్చేటట్టుగా మనమే మన ఇంటిలో వాటర్ మెలన్ ప్రీమిక్స్ పౌడర్ను మనం చేసుకోవచ్చండి. సేమ్ బయట కొంటే ఆ ప్రీమిక్స్ పౌడర్తో మనం జ్యూస్ చేసుకుంటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే మనము మన ఇంటిలో ఈ Rasna water melon premix powder చేసుకుందామా? చాలా ఈజీగా. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీరు ఏం చేయాలి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేశారా? సబ్స్క్రైబ్ కిందనే ఉంది కదా, ఒక్క క్లిక్ ఇచ్చేయండి సబ్స్క్రైబ్ మీద. ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ మెలన్ తీసుకున్నానండి. ఇది ఒక కేజీ దాకా ఉంటుందన్నమాట. ఇది శుభ్రంగా కడిగేసుకుని మధ్యకి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. నేను చేస్తున్న ఈ Rasna water melon premix పౌడర్లో ఎటువంటి preservatives ఉండవండి. రియల్గా ఆర్గానిక్ వేలో నేను చేస్తున్నానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎండాకాలం కదా, ఇటువంటి వాటర్ మెలన్ ప్రీమిక్స్ పౌడర్ని మనం చేసి పెట్టుకుంటే చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గ్లాస్ తీసుకొని చక్కగా ఒక చెంచా పౌడర్ వేసుకొని మనము వాటర్ మెలన్ జ్యూస్ను తాగేయచ్చు. ఇప్పుడు నేను ఈ విధంగా కట్ చేశానండి. దీంట్లో మనము గింజలు తీసుకుంటే మంచిది. ఒకవేళ గింజలు తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఫిల్టర్ చేసేసుకుంటాం కనుక. ఇప్పుడు మనం వాటర్ మెలన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. మనం అనుకుంటాం వాటర్ మెలన్ కట్ చేయడం కష్టం అని చెప్పేసి, కానీ ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసుకున్నాను. దీంట్లో నేను సీడ్స్ అయితే తీసేసానండి. మీరు కూడా తీసేస్తే మంచిది, ఎందుకంటే మనం గ్రైండ్ చేస్తాం కదా, కొంచెం అది కూడా పేస్ట్గా అయిపోయే అవకాశం ఉంటుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ మెలన్ పుచ్చకాయ ముక్కలని అన్నింటిని మనం వేసేసేయాలండి. వేసేసి దీంట్లో మనం ఎటువంటి వాటర్ అనేది పోయకూడదండి. ఎందుకంటే మనము ప్రీమిక్స్ పౌడర్ చేసుకుంటున్నాం కదా, వాటర్ అది పోస్తే పాడైపోతుంది. అందుకని చెప్పేసి అసలు ఎటువంటి వాటరు లేకుండా మనం వాటర్ మెలన్ ముక్కల్ని మాత్రమే వేయాలన్నమాట. వాటర్ మెలన్లో ఎలాగైనా వాటర్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు చూడండి, స్మూత్ పేస్ట్ కింద నేను తయారు చేస్తే ఈ విధంగా జ్యూస్ కింద వచ్చేసింది. ఎందుకంటే వాటర్ మెలన్లో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. ఈ విధంగా మనం ఎటువంటి వాటర్ పోయకుండానే ఈ విధంగా మనం వాటర్ మెలన్తో జ్యూస్ అనేది చేసేసుకున్నాం. ఇప్పుడు దీనిని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకునే ముందు ఒక్కసారి దాన్ని ఫిల్టర్ చేసేద్దాం. ఎందుకంటే కొంచెం కొంచెం తొక్కు అనేది ఉంటుంది కదా, ఆ తొక్కునంతటిని మనం పక్కకి తీసేయాలి. అందుకని చెప్పేసి ఒక్కసారి స్పూన్తో ఈ విధంగా కలపండి, కిందకి జ్యూస్ వస్తుంది, పైన మాత్రమే పిప్పి ఉండిపోతుంది. ఈ పిప్పిని కూడా పాడేయాల్సిన అవసరం లేదండి. చక్కగా బౌల్లో వేసుకుని కొంచెం షుగర్ వేసుకుని తినేయచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీ యమ్మీగా.
ఇప్పుడు ఆ తొక్కునంతటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం జ్యూస్ని మాత్రమే తీసుకుందామండి. చూసారా, ఈ విధంగా జ్యూస్ అనేది వచ్చేసింది, ఎటువంటి వాటరు మనం వేయకుండానే. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చూడండి, మంచి కలర్గా ఉంది కదా, పూర్తిగా రెడ్ కలర్లో, అంటే బాగా పండినటువంటి వాటర్ మెలన్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నేను ఈ వాటర్ మెలన్ జ్యూస్ని అంతటిని వేసేస్తున్నానండి. ఈ విధంగా వాటర్ మెలన్ జ్యూస్ని వేసేయండి. వేసేసిన తర్వాత నేను ఒక కేజీ తీసుకున్నాను కదండి, కేజీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే రెండు వందల యాభై గ్రాములు పంచదార వేసుకోండి. ఒకవేళ మీకు పంచదార ఇప్పుడు వేసుకోకూడదు అనుకుంటే స్కిప్ చేయవచ్చు, కానీ పంచదార వేసుకుంటేనే బాగుంటుందండి. అందుకని చెప్పేసి ఒకప్పుడు పంచదార కాదు అనుకున్నప్పుడు మనకి మిశ్రీ ఉంటుంది కదండి, ఆ మిశ్రీని పౌడర్గా చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిశ్రీని పౌడర్ కింద చేసి వేసానండి. ఎందుకంటే ఎండాకాలం కదా, మిశ్రీ వేయడం వల్ల చక్కగా చలవ కూడా చేస్తుంది. అందుకని మీ ఆప్షన్ అండి, షుగర్ కావాలంటే షుగర్ వేసుకోండి, కావాలంటే మీరు మిశ్రీని వేసుకోండి. అదేనండి పటిక బెల్లం ఉంటుంది కదా, ఆ పటిక బెల్లాన్ని పౌడర్ కింద చేసుకుని వేసుకుని ఒక్కసారి ఈ విధంగా మాత్రం కలపండి అంతే. ఎక్కువగా కలపకండి, ఎందుకంటే పాకంలా అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం కలపండి. తర్వాత దీనిని మనం ఫ్యాన్ గాలి కింద పెట్టాలండి, ఎండలో అస్సలు పెట్టకూడదు. మనము ఫ్యాన్ గాలి కింద పెడితే ఇది శుభ్రంగా ఎండిపోతుందండి. చూడండి, ఒక రోజు తర్వాత నేను దీనిని చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చేసింది. అంటే వాటర్ అంతా పూర్తిగా అబ్జార్బ్ అయిపోయి ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఒక్క రోజుకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఫ్యాన్ స్పీడ్లో పెట్టి దాని కింద మాత్రమే ఈ ప్లేటుని పెట్టండి, ఎండలో పెట్టద్దు. ఎండలో పెడితే అది పానకంగా తయారైపోతుంది, అస్సలు బాగోదు. అందుకని చెప్పేసి వన్ రోజు తర్వాత ఒక్కసారి ఈ విధంగా కదపండి. కదిపిన తర్వాత మళ్ళా దీనిని మనం ఫ్యాన్ కింద పెట్టాలి. ఒక మూడు నాలుగు రోజులు మనం పెట్టాము అంటే మనకి శుభ్రంగా పౌడర్ పౌడర్ కింద వచ్చేస్తుంది. నేను దీనిని ఒక మూడు రోజుల తర్వాత నేను చూపిస్తున్నానండి. మూడు రోజుల తర్వాత చూడండి, ఈ విధంగా పౌడర్ పౌడర్గా అయిపోయింది. ఒకవేళ త్రీ డేస్లో అవ్వలేదంటే ఇంకొక రోజు ఎక్స్ట్రా పెట్టండి, కానీ త్రీ డేస్లో అయిపోతుంది. ఈ విధంగా పౌడర్ కింద అయిపోయింది కదా చూడండి, చక్కగా వాటర్ మెలన్ ఎటువంటి కలర్లో ఉంటుందో అటువంటి కలర్లోనే మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీనిని మనం ఏం చేయాలంటే మిక్సీ వేసి మిక్సీ పట్టాలన్నమాట. కొంచెం, ఎందుకంటే పూర్తిగా పౌడర్గా లేదు కదండి, కొంచెం కొంచెం పలుకులుగా అలా ఉంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు దీంట్లో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయలేదండి. ఒక్క మనం వాటర్ మెలన్ జ్యూసు, దాంట్లో మనం పటిక బెల్లం వేసాము. పటిక బెల్లం లేకపోతే పంచదారన్న మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనము వీటినన్నింటినీ ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ట్రాన్స్ఫర్ చేసి స్మూత్గా పౌడర్ కింద చేసుకోవాలి.
ఎటువంటి preservatives లేకుండా మనం ఈ విధంగా వాటర్ మెలన్ ప్రీమిక్స్ పౌడర్ని చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాటర్ మెలన్ తీసుకుంటున్నట్టే కదండి. సమ్మర్లో స్పెషల్ డ్రింక్. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పౌడర్ కింద అయిపోతుంది. ఇదే కదా మనం బయట ఎంతో ఎక్కువ రేటు ఇచ్చి మనం కొనుక్కుంటూ ఉంటాము. అదే మనం మన ఇంటిలో చేసుకుంటే అదొక రకమైన సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. చూడండి, వాటర్ మెలన్ కలరు మనం చేసుకున్న పౌడర్ కలరు సేమ్గా ఉంది కదా. మనము తాగితే కూడా వాటర్ మెలన్ తీసుకున్న ఫీలింగే వస్తుందండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు వీటినన్నింటినీ మనం బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనిని మనము బయట ఉంచితే ఒక త్రీ మంత్స్ దాకా అస్సలు పాడవదండి. అదే మనము ఫ్రిడ్జ్లో పెడితే వన్ ఇయర్ దాకా ఉంటుంది అస్సలు పాడవకుండా. కానీ మనం తడి అనేది అస్సలు తగిలించకూడదండి. తలి తడి తగిలించాము అంటే పాడైపోతుంది. అందుకని తడి తగిలించకుండా మనం దీనిని బయట అయితే ఒక త్రీ మంత్స్ దాకా పెట్టుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ దాకా ఉంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ రెండు జార్లను తీసుకున్నాము. మనము ఇప్పుడు వాటర్ మెలన్ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక స్పూను మాత్రమే వేసానండి, ఎక్కువ కూడా వేసే అవసరం లేదు. ఒక్కొక్క స్పూను ఒక్కొక్క జార్లో నేను వేసాను. తర్వాత దీనిని అంతటిని మనం వాటర్తో నింపేద్దాం. చూడండి, వాటర్ వేస్తున్న కలర్లో ఎటువంటి మార్పు లేదు. చక్కగా మనం వాటర్ మెలన్తో మనం జ్యూస్ తాగితే ఏ విధమైన ఫీలింగ్ వస్తుందో అదే రకమైన ఫీలింగ్ వస్తుంది. టేస్ట్ కూడా అదిరిపోతుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మనం ఎండలో నుంచి బయటకు వస్తాము, ఎవరైనా జ్యూస్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అదే మనం మన ఇంటిలో ఈ విధంగా ప్రీమిక్స్ పౌడర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, అప్పుడు మనకు ఎవ్వరూ ఏమీ ఇచ్చే అవసరం లేదు. ఒక గ్లాస్ తీసుకుంటాం, ఒక చెంచా తీసుకుని ఒక్క గ్లాస్ నీళ్ళు కలిపేసుకున్నామంటే మనము మన ఇంటిలోనే వాటర్ మెలన్ జ్యూస్ని తాగొచ్చు కదా. టేస్టీ ఎమ్మీ అయిన ఈ వాటర్ మెలన్ జ్యూస్ ఎలా ఉంది? ఈ విధంగా మీరు కూడా వాటర్ మెలన్ ప్రీమిక్స్ పౌడర్ చేసి పెట్టుకోండి. Rasna water melon premix powder మనం బయట ఎక్కువ రేటు పెట్టి కొనకుండా మనం మన ఇంటిలోనే తక్కువ ఖర్చుతో ఈ విధంగా చేసుకోవచ్చు. మరి నేను చూపించిన ఈ రెసిపీ, ఈ రస్నా వాటర్ మెలన్ ప్రీమిక్స్ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ బటన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.